హలో, ఈరోజు వీడియోలో అయితే మనము నెయ్యిని అయితే ప్రిపేర్ చేద్దామా ఇంట్లోనే. ఈ గిన్నెలో ఉంది కదా, ఇదైతే పెరుగు. దీన్ని చిలకడం కోసం మజ్జిగ కవంని అయితే ఫస్ట్ శుభ్రంగా అయితే క్లీన్ చేసాము. ఇంకా ఆ తర్వాత ఈ పెరుగులో కొద్దిగా వాటర్ వేసేసుకునేసి మజ్జిగ కవ్వం పెట్టి చిలుకుతున్నాము. ఇలా ఒక 5 to 10 minutes చిలికిన తర్వాత వెన్న రావడం అయితే స్టార్ట్ అవుతుంది. మనకు బాగా మంచిగా పూస పూసగా వచ్చిన తర్వాత అయితే ఈ వెన్నను తీయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇలాగ వచ్చిన తర్వాత ఒకసారి అయితే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకునేసి చేత్తోటి అంతా ఒక సైడ్కి నెట్టుకున్నామంటే మనకు వెన్న అయితే ఈజీగా ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. కానీ ఇప్పుడైతే చాలామంది 2-3 రోజుల మీగడనైతే మిక్సీ జార్లో వేసుకొని వెన్ననైతే తీస్తున్నారు కదా. కానీ మా చిన్నప్పటి నుంచి అయితే మేము ఇలానే తీస్తాము. ఇలాగ వెన్ననే అయితే ఒక 2 to 3 డేస్ది పక్కన ఉంచేసుకునేసి ఆ తర్వాత ఆ వెన్నని నెయ్యిగా అయితే ప్రిపేర్ చేస్తాము. ఇక్కడ అయితే మజ్జిగనైతే ఫిల్టర్ చేస్తున్నాము. ఎందుకంటే చిన్న పాప ఉంది, తనకు కూడా మజ్జిగ అలవాటు చేయాలనేసి తొలకలు ఉంటే ఎక్కువగా తాగట్లేదు, అందుకనే అలాగా ఫిల్టర్ అయితే చేసాము. ఇంకా ఇక్కడ అయితే ఈ 2 to 3 డేస్లో వెన్ననైతే ఇలాగా పొయ్యి మీద పెట్టేసుకునేసి మనము మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వెన్నను కాగనివ్వాలి. ఈ నురుగు అంతా పోయి కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకునేసి నెయ్యిని అయితే స్టోర్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదా. ఇలా కాగినప్పుడు కొంతమంది అయితే కరివేపాకు కూడా వేస్తారు మంచి స్మెల్ కోసం.
ఇంకా ఇలాము.
ఇలాగా రెడీ చేసుకున్న ఈ నెయ్యిని అయితే స్టవ్ ఆఫ్ చేసుకునేసి బాగా చల్లారిన తర్వాత ఇక్కడైతే స్ట్రైనర్ పెట్టేసి స్ట్రైన్ అయితే చేస్తున్నాము. ఏమన్నా నలకలు ఉంటే మొత్తం పోతాయి కదా. ఇంకా తర్వాత ఈ నెయ్యిని అయితే స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీ కదా. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel.